అందరికీ నమస్కారం. ఇవాళ వైసీపీ ప్రభుత్వం విధానం ఏ విధంగా ఉందంటే, ఇది అర్చకులని పురోహితులని రక్షించే ప్రభుత్వం కాదు, ఇది భక్షించే ప్రభుత్వం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మొన్న కాకినాడలో జరిగిన సంఘటన మీరు అందరూ చూశారు. నిజంగా నిన్న వెళ్ళి ఆ పూజారిని పరామర్శించడానికి నేను వెళ్ళటం జరిగింది. ఆ పూజారిని చూస్తే ఎవరైనా కొడతారా అండి? ఆయన పాపం నాలుగున్నర అడుగులు ఎత్తున్నాడు, చాలా సన్నగా ఉన్నాడు, బలహీనంగా ఉన్నాడు. ఆయన్ని చూస్తే ఎంతో బాధేసింది. అలాంటి అర్చకుడిని కొట్టడం ఏంటండి? అడ్డొచ్చిన వాడిని కూడా కొడతారు, ఆపడానికి ఎవరన్నా వస్తే వాళ్ళని కూడా కొట్టేస్తారా? ఏంటండి ఈ ప్రభుత్వం? జగన్మోహన్ రెడ్డి గారు ఎటు తీసుకెళ్తున్నారు ఈ ప్రభుత్వాన్ని అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఇంకా ఈ విషయంలోకి వెళ్తే, నిన్న మేము అక్కడికి వెళ్ళేటప్పటికల్లా పెద్ద ఫార్స్ జరుగుతోంది. ఏంటంటే ఆ ఫార్స్ ఏంటంటే, దేవ ఎలక్షన్ కోడ్ ఉంది. దేవాలయాల్లో ఎక్కడైనా కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన సందర్భాలు ఎక్కడన్నా ఉన్నాయా? పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఈవో గారు ఈవో గారు కూర్చోడు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఉద్యోగాలు పోతాయి కాబట్టి. అది చూసి ఫోటో దిద్దామని నేను ట్రై చేశా. ఈవో కానీ అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ డీసీ కానీ వీళ్ళెవ్వరూ కూర్చోలా, డిఎస్పీ గారు కూర్చోలా, అందరూ పక్కన కూర్చుని వాళ్ళని గైడ్ చేస్తారు, భయపెడతారు. చివరికి వాళ్ళతో మేము క్షమించామని చెప్పే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తోంది. నిన్న చూస్తే నాకు ఎంతో బాధేసింది. ఆ పూజారిని చూస్తే నేను మాట్లాడాను ఆయనతో, దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై నిమిషాలు మేము ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్నాం. మాతో మాట్లాడుతున్నప్పుడే వాళ్ళు బయటికి పిలిపించారు. ఎందుకంటే గుళ్ళోనే ఒక పక్క ఈ ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో కూర్చుని ఈయనతో మాట్లాడుతుంటే ఆయన తన బాధలని చెప్పుకున్నాడు. అంతా కూడా రికార్డు చేసి నా దగ్గర పెట్టుకున్నా. ఎందుకంటే రేపు నారా చంద్రబాబు నాయుడు గారు నలభై నాలుగు రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి రాష్ట్రంలో జరిగిన ప్రతి దాడి మీద కూడా మేము ఎంక్వైరీ చేయించి వాళ్ళని శిక్షించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకుంటుందని నేను అర్చకులకి అదేవిధంగా పురోహితులకు కూడా నేను వాగ్దానం చేసి వచ్చా. ఎందుకంటే అక్కడే చెప్పాను, ఇదే ఈవో గారు ఇవాళ మీరు ఈ తప్పులు చేస్తున్నారు, మీ మనసుకి ఏమనిపించిందో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, ఈ తప్పు చేయటం కరెక్టా కాదా, మీ మనసుకు చెప్పింది చేయండి. ఇంకా కూడా ఇంకా చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, ఇంకోళ్ళు చెప్పినట్టు వెంట మానేయండి, ఎందుకంటే మీకు ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఆలోచించుకోవాలి, మనం ఏం చేస్తున్నాం, మన మనసుకు చెప్పింది చేయాలి. ఆ మనసుకు చెప్పింది చేయటం మానేసి చాలా రోజులైంది. ఇంకా ఈ నలభై ఐదు రోజుల్లోకి వచ్చింది కాబట్టి ఇప్పుడైనా మీరు మారి ఆ విధంగా ప్రవర్తించండి అని వాళ్ళని నేను విజ్ఞప్తి చేశాను, హెచ్చరించాను కూడా. ఎందుకంటే నలభై ఐదు రోజుల తర్వాత ఇదే గుడిలో మీరు ఆ బా బాధితుల మీద రక్షణ చేస్తూ బాధితులను రక్షిస్తూ ఎవరైతే కొట్టారో వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత కూడా మీరే తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మా ప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళని ఎవరిని కూడా ఎంకరేజ్ చేయం, ఎక్కడా కూడా ఇలాంటివి జరగటానికి వీల్లేదు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణుల మీద చాలా గౌరవం ఉంది, పూజారుల మీద చాలా గౌరవం ఉంది, హిందూ మతం మీద గౌరవం ఉంది, దానితో పాటు ఇతర మతాలను కూడా గౌరవిస్తారు. ఎక్కడా కూడా ఇంకో మతాన్ని మేము కించపరచం, మా మతాన్ని మేము గౌరవిస్తాం. అన్ని మతాలకి సమన్యాయం చేయగలిగిన నాయకుడు ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారిని మీకు నేను చెప్తున్నా. అందుకని అక్కడ మేము పురోహితులకి వాగ్దానం చేసి వచ్చాను, అర్చకులకి వాగ్దానం చేసి వచ్చాను, అదేవిధంగా డిఎస్పికి, ఆ డిఎస్కి, అదేవిధంగా ఈవోకి కూడా వార్నింగ్ హెచ్చరించి కూడా వచ్చాను. నేను ఆ బాధ్యత నేనే తీసుకుంటానని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. ఇక ఈ రాష్ట్రంలో ఇతర విషయాలకు వచ్చేటప్పటికల్లా మీరు చూస్తున్నారు, ఎక్కడ చూసినా ఇవాళ ఎన్ని దాడులండి. గుంటూరులో నరసరావుపేట నరసరావుపేటలో మన శివాలయంలో దాడి జరిగింది, అదేవిధంగా కోటప్పకొండ మీద, అదేవిధంగా గుంటూరులో మీకు చూస్తే గోరంట్లో పూజారి గారికి ఆరోగ్యం బాగాలేదని చెప్తే ఆ ఆలయ ధర్మకర్తలు వాళ్ళు వచ్చి కొట్టడం జరుగుతుంది. ఇంకో చోట చివరికి పరిస్థితి ఏంటంటే గుళ్ళో పనిచేసే అటెండర్లు కూడా పూజారులను కొట్టే పరిస్థితిలోకి వచ్చారు, అర్చకులను కొట్టే పరిస్థితిలోకి వచ్చారు. అదేవిధంగా నీకు భీమవరంలో ఏం జరిగిందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. భీమవరంలో యజ్ఞోపవీతాన్ని బయటికి లాగి పారేస్తే అక్కడ కూడా గొడవ అయితే మేము వెళ్ళాం. కానీ ఈ ప్రభుత్వం ప్రతి చోట గొడవ చేయించడం, రాజీ చేయించడం, గొడవ చేయించడం, రాజీ చేయించడం, ఇదే పనిలో ఉంది. ఈ గొడవలు ఆపే పరిస్థితి ప్రభుత్వంలో లేదు. ఎందుకంటే యథారాజా తథా కేడర్ అన్నట్టుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా తన బాబాయిని గొడ్డలు వేటుతో చంపేశాడో ఆ గొడ్డలు వేటులాగానే అప్పటి నుంచి ఆయనకి పార్టీ మీద పట్టుపోయింది, కార్యకర్తలకి ఆయన మాట వినే పరిస్థితిలో లేరు. అందరూ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు. ఈ ఐదేళ్లలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దాడులు హిందూ మతం మీద కానివ్వండి, అంటే గుళ్ళ మీద కానివ్వండి, అదేవిధంగా పూజారులు పురోహితుల మీద కానీ ఈ రాష్ట్రంలో ఇన్ జరిగిన ఇన్ని ఐదేళ్లలో జరిగిన దాడులు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా జరిగినాయని మాత్రం ఇంత నెంబర్ జరిగిందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ప్రభుత్వాలకు ఒక కంట్రోల్ ఉంటుంది. కంట్రోల్ చేసే ప్రభుత్వం ఉంటే, అధినేత కరెక్ట్గా ఉంటే కింద కేడరు కరెక్ట్గా పనిచేస్తారు, పోలీసింగ్ కరెక్ట్గా పనిచేస్తుంది. ఈ రాష్ట్రంలో పోలీసింగ్ లేదు, ఏమీ లేదు. నిన్న మొన్న అక్కడ జరిగితే నిన్న ఇంకో సంఘటన జరిగింది. ఒక వంట చేసుకునే బ్రాహ్మడు నీకు ఆయన వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకూడదు అని చెప్పి ఎక్కడో మాట్లాడితే ఆయనకి ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు తిట్టారు. దాని మీద అక్కడ ఆదిరెడ్డి వాసు గారికి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీస్కి కూడా మేము కంప్లైంట్ చేసాం. ఇవన్నీ కూడా ఇలాంటివి ఎక్కడ ఈ రాష్ట్రంలో జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు, మీ అందరినీ శిక్షించే కార్యక్రమం మేము చేస్తాం అని మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ, ఇంకా ఇతర విషయాలు నెల్లూరులో, అదేవిధంగా నీకు మన కడపలో కూడా జరిగింది. సొంత తన సొంత జిల్లాలో కూడా కడపలో కూడా నీకు మన పూజారి మీద దాడి చేయడం జరిగింది. నెల్లూరులో ఆలయ ధర్మకర్త నీకు ఏం చేశాడా అంటే పూజారిని చండ్రాకోలతో కొట్టాడు. ఇక సింహాచలంలో కనుక మనం ఆలోచించేటట్టయితే మనం గోవుని ఎంతో పవిత్రంగా భావిస్తాం. హిందూ మతంలో గోవుకి చాలా పవిత్రత ఉందండి. గోవుకి మనం దండం పెట్టుకుంటే ముక్కోటి దేవతలకు మనం దండం పెట్టుకున్నట్టు భావిస్తాం. గోవుకి గడ్డి పెడితే ఎంతో ఆనందపడతాం. వెళ్ళి మనం ప్రతి గుళ్ళో కూడా గోసేవ చేసుకోవటానికి ఒక గోశాల కడితే పరిస్థితి ఉంటుంది. అక్కడ గోవులు చనిపోయినాయి, వాటి గురించి పట్టించుకునేది కాదు ఈ ప్రభుత్వం. కానీ ఈయనకు మాత్రం ఈయన దేవుడి దగ్గరికి వెళ్ళడు. ఇంటి పక్కన ఆరు కిలోమీటర్ల దూరంలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టింది ఉంటే ఆ గుడికి వెళ్లకుండా ఈయన దసరా రోజు ఇంట్లోనే గుడి కట్టిస్తాడు. ఎక్కడైనా ఇళ్లలో గుడి కట్టించుకునే ముఖ్యమంత్రిని రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడైనా మనం చూసావా? చూసావా అని మిమ్మల్ని నేను అడుగుతున్నా. ఎందుకంటే గుడి కట్టుకోవాలంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, సాంప్రదాయం ఉంటుంది. ఓ గుడి కట్టిన తర్వాత దానికి ఒక ధ్వజస్తంభం పెట్టాలి, చాలా పద్ధతులు ఉంటాయి. వాటితో పాటు విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేస్తాం. వన్స్ ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆ విగ్రహంలో దేవుడు వచ్చి ఉంటాడనేది మన ఆలోచన, మన నమ్మకం. అలాంటి ఈ ఈయన ఈ ముఖ్యమంత్రికి ఇలాంటి నమ్మకాలేం లేవు కాబట్టి ఇంట్లో ఆరు కోట్ల రూపాయలు పెట్టి గుడి కట్టింది వాస్తవమా కాదని మీ ద్వారా నేను అడుగుతున్నా. గుడి ఏమైంది, ఇంట్లో సెట్టింగ్ ఏమైందని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చేసే దామన కాండను చూస్తుంటే ఎంతో బాధేస్తుంది. అందుకని నీ ద్వారా నేను ఒకటే తెలియజేసుకున్నా, బ్రాహ్మణ సమాజానికి, బ్రాహ్మణులకి మీకు ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా, అయ్యా మీరు తెలియగల వాళ్ళు ఆలోచించండి. ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దమన కాండను మీరే చూస్తున్నారు. మీరు తెలి ఆలోచించి ఒక్కొక్కరు పది మందికి ఎడ్యుకేట్ చేసి మీరు ఇవాళ ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపే కార్యక్రమాన్ని మన బ్రాహ్మణ సమాజం మనం తీసుకుని మనమే ముందుకు రావాలి, మనమే తీసుకోవాలి. ఇలాంటి చర్యలు ఇంకా ముందు జరగకుండా కాపాడుకోవాలి. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని పారదోలపోతే మన ఆస్తులకి రక్షణ లేదు, మనకి రక్షణ లేదు. అందుకని మీ ద్వారా నేను ఒకటే కోరుతున్నా, అయ్యా మీరు ఇప్పటికైనా ఆలోచించండి, అందరూ కూడా ఒకసారి దీని మీద మనసు పెట్టండి. తెలుగుదేశం పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావటం కోసం మనందరం ఈ రోజు నుంచి కంకణం కట్టుకుని నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఎన్డీఏ, బీజేపీ, జనసేన ఎన్డీఏ, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలను కూడా తిరిగి అధికారంలో తీసుకురావడానికి మనం అందరం కూడా కృషి చేద్దామని, దాంట్లో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నిన్న జీరో ఇది పెట్టామండి, జీరో ఎఫ్ఐఆర్లో నిన్న కంప్లైంట్ ఇవ్వటం కూడా జరిగింది. తర్వాత మేము ఈ ధర్నాను కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నామండి. విజయవాడ మన ధర్నా చౌక్లో మూడు నాలుగు రోజుల్లో ధర్నా చేస్తాం. ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. తర్వాత డీజీపీ గారు కూడా దీని మీద ఒక రిప్రజెంటేషన్ ఇచ్చొస్తాం. ఎలక్షన్ కమిషన్ కూడా కలిసి ఇవాళ దాడులు జరుగుతున్నాయి, వీటి మీద సరైన రక్షణ తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని, ఎలక్షన్ కమిషన్, డీజీపీని కోరుతాం.